హాయ్ అండి, welcome back to our channel souryas 123 vlogs. ఈరోజు అయితే శనివారం, అలాగే శనిత్రయోదశి అండి. అందుకని మేము టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయ్యాం. ఇక్కడ కొబ్బరికాయ అయితే తీసుకోవాలి కనుక ఇలా కొబ్బరికాయ అయితే తీసుకున్నాము. ఇంకా అలాగే శనీశ్వరుడికి అభిషేకం కోసం అయితే ఏమేమి కావాలో వాటిని కూడా తీసుకుందామని ఇలా షాప్లోకి అయితే వచ్చాము. ఇక్కడ అయితే ఈ షాప్ దగ్గర అయితే తీసుకున్నామండి. ఇక్కడ మొత్తం సెట్ అయితే ఉంటుంది. ఆ సెట్ కూడా ఇలా ఇచ్చేసారు. అందులో మొత్తం ఏమేమి కావాలో పూజకైతే అవన్నీ ఉంటాయండి. ఇంకా అవి తీసుకొని మేమైతే, నేను మా ఫ్రెండ్ అయితే ఇలా బండి మీద అయితే వెళ్ళిపోతున్నాము. ఎక్కడికైనా మ్యాక్సిమం మా ఇద్దరమే వెళ్తుంటామండి. చూసారు కదా, ఇలా వెళ్ళిపోతున్నాము. మంచి ఫ్రెండ్స్ కూడా దొరకడం ఒక అదృష్టమే కదా. నాకు ఉన్నారు ఒక కొన్ని ఆనిముత్యాలు అయితే ఉన్నాయి. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళి అయితే ఇంకా మా అబ్బాయి అయితే చూసారు పడిపోయాడు పరిగెడుతూ. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదామని అయితే వెళ్తున్నాం. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే ఇలా వచ్చేసాం. వచ్చేసి ఇక్కడ అయితే టికెట్ తీసుకొని ఇంకా దీపం కూడా పెట్టుకొని లోపలికి అయితే వెళ్ళాం. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మొత్తం వెదర్ అయితే చాలా బాగుంటుందండి. పైనుంచి మొత్తం అక్కడ కొండలు మొత్తం మంచులా బాగా కనిపిస్తుంది. అక్కడ ఒక గ్రౌండ్ కూడా ఉంటుందండి. అక్కడ క్రికెట్ కూడా మొత్తం ఆడుతుంటారు. ఇంకా ఇక్కడైతే నవగ్రహాల దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ శనీశ్వరుడికి అయితే పూజ చేసుకుందామని పంతులు గారు అయితే ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేయమన్నారు ఇక్కడ. ఇంకా అలా చుట్టూ ప్రదక్షిణ చేద్దామని వెళ్తున్నాము. ఇక్కడైతే మారేడు పత్రి చెట్లు అయితే, ఇక్కడ మారేడు చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. మనం ఎప్పుడైనా సోమవారం శివ పూజలు గట్రా చేసుకునేటప్పుడు అయితే తెచ్చుకోవచ్చు, ఏమనరు పంతులు గారు అయితే తీసుకోమని చెప్తారు. ఇంకా చూసారు కదా, ఇది గుడి బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ జంట నాగులు అలాగే సుబ్రహ్మణ్యం అంటారు కదా, సుబ్రహ్మణ్య స్వామి, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ దీపం అయితే పెట్టేసుకోవచ్చు. మా చిన్నోడు అయితే అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాడండి. ఇది గుడి బ్యాక్ సైడ్ అండి. ఈ గుడిలో మాత్రం పూజలు అయితే మాత్రం చాలా చక్కగా చేస్తారండి. ఇంకా అయితే దర్శనం అయిపోయాక ఇంటికైతే వెళ్ళిపోయాము. 12 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా టిఫిన్ అయితే నేను ఇడ్లీ పంచదార తీసుకున్నాను, ఎందుకంటే నూనె అది తినొద్దన్నారు. ఇంకా స్కూల్ కూడా టైం అయిపోయింది. మా అబ్బాయికి స్కూల్ నుంచి తెచ్చాను. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం భోజనం చేసి అయితే మా పిల్లలు అయితే ఇలా పడుకుని పోయారండి. ఇంకా వాళ్ళు లెగలేదు కదా అని నేనైతే టీ పెట్టుకుని, తలనొప్పి ఉందని ఇలా టీ అయితే పెట్టుకుని కొంచెం తాగుదామని అయితే రిలీఫ్ కోసం ఇలా టీ అయితే పెట్టుకున్నాను. మ్యాక్సిమం నేనైతే టీ అయితే తాగనండి, ఎవరో పార్ట్నర్గా ఉంటే తాగుతాను, లేకపోతే లేదు. ఎక్కువ ఏమీ అలవాటు అయితే లేదు నాకు. ఇంకా ఇలా టీ కూడా తాగేసుకొని ఇంకా స్నానం కూడా చేసుకుని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దామనేసి ఇలా ఇంట్లో కూడా మొత్తం ఇలా దీపం అయితే పెట్టేసుకొని
ఇంకా టీ కూడా అయిపోయిందండి. టీ కూడా అయిపోయాక ఇంకా తాగేసి ఇంట్లో ఇంకా స్నానం చేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దామనేసి ఇలా.
కానీ అలా రెడీ అవ్వాలి.
చేసుకున్నాం. ఇక్కడ ఇలా దీపారాధన చేసుకుని అయితే గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాం. చూసారు కదా, ఇక్కడ లోపలైతే స్వామివారిని అయితే ఇంకా దర్శించుకున్నాము. ఇక్కడ విష్ణు సహస్రనామాలు అవి చదువుతున్నారండి. అంతేనండి, ఇంటికైతే ఇంకా వెళ్ళిపోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.